హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గణేష్ పూజ అయిపోయిన తర్వాత మీకు బండి చూపిస్తాను. నిన్న చెప్పాను కదా లక్కీ ట్రిప్ ఇదే ఈ బండి అని. మనకి దీని కాస్ట్ వచ్చి 1,20,000 దీని కాస్ట్. మనకి 500కే మనకి బండి ఇస్తున్నారు లక్కీ ట్రిప్లో. ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మగవాళ్ళే కాకుండా మనం ఆడవాళ్ళం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి ఇది ఎవరికి వస్తుందో బండి అని. అందుకే నేనైతే ఒక టికెట్ రాపించాను, చూడాలి. ఇంకా మనకి వస్తే బండి వస్తుంది, లేదంటే 500 మనకి దేవుడికి గణేష్ చందాకే వెళ్ళిపోతాయి కదా. 500 అయితే వేస్ట్ అయితే అవ్వవు కదండి. అందుకనే నేను ఈరోజు ఒక టికెట్ రాపించాను. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే APJ Abdul Kalam Ganesh society ఇది, ఈ నెంబర్ నేను కింద కామెంట్లో ఇస్తాను, వాళ్ళకి మీరు ఫోన్పే చేసి మాట్లాడచ్చు. ఇంకా నా తర్వాత ఇంకో ఇద్దరు కూడా తీసుకున్నారు నేను రాపించిన తర్వాత. ఇది ఈ బోర్డు ఇక్కడ మనకు మల్లాపూర్ గోకుల్ నగరం రోడ్ నెంబర్ 7 దగ్గర పెట్టారనమాట ఇక్కడ గణేష్ని. ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. బాయ్ అండి.